హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేనైతే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను, మిల్లెట్స్తో దోశ అన్నమాట. ఇదైతే హెల్త్ కూడా చాలా చాలా మంచిది. తింటే ఏం హెల్తీలేండి, తింటే తెలుస్తుంది అని అనుకోకండి. కనీసం డైలీ తినలేకపోయినా అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక ఇక్కడ నేను అంటే మిల్లెట్స్లో రెండు రకాలు తీసుకొని దోశ ప్రిపేర్ చేయబోతున్నాను. ఒక కప్పు సామలు, అలానే ఒక కప్పు కొర్రలు, రెండు కలిపి బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలండి. కనీసం ఫోర్ అవర్స్ అయినా కూడా నానితేనే బాగుంటుంది దోశ కూడా క్రిస్పీగా క్రంచీగా. తర్వాత ఇక్కడ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత నేను టూ కప్స్ మిల్లెట్స్ తీసుకున్నాం కదండి. ఇక్కడ వచ్చి ఒక కప్పు ఉద్దిగుండ్లు, తర్వాత ముప్పావు కప్పు సగ్గుబియ్యం తీసుకొని రెండు మిక్స్ చేసేసుకొని వాష్ చేసేసి ఇది కూడా పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఒకేసారి రెండు నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మిల్లెట్స్ కూడా అలానే ఉద్దిగుండ్లు రెండు నానిపోయాయి. ఇప్పుడైతే నేను మిక్సీ వేసుకుంటున్నానండి. ముందుగా ఉద్దిపప్పు వేసుకోవాలి, తర్వాత మిల్లెట్స్ సపరేట్ సపరేట్గా మిక్సీ చేసుకుంటున్నానండి. ఒకేసారి అయితే మంచిగా గ్రైండ్ అవ్వదు. ముందుగా ఇక్కడ మిల్లెట్స్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని సాఫ్ట్గా మన దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా సాఫ్ట్గా అయిపోయింది. తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే జార్లో ఉద్దిపప్పు అలానే సగ్గుబియ్యము వేసేసుకొని అది కూడా మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది కూడా ఆ మిల్లెట్స్ బ్యాటర్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండినంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ రెండు బౌల్స్లో వేసుకుంటున్నానండి, ఎందుకంటే పొంగిపోతుంది ఒకే దాంట్లో అయితే. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలాగా టూ బౌల్స్లో సపరేట్ చేసేసి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత మార్నింగు చూడండి మంచిగా దోశ బ్యాటరు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కావాల్సినంత దోశ బ్యాటర్ బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ డేస్ యూస్ చేసుకోవచ్చండి, ఏం పాడవదు. తర్వాత ఇందులోనే కొద్దిగా సోడా అలానే కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా దోశ బ్యాటర్ని అంతా బాగా బీట్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ సరిపోయే వరకు మిక్స్ చేసేసుకొని సేమ్ దోశ బ్యాటర్లానే ఉంటే సరిపోతుంది. తర్వాత పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత పిండిని తీసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన అయితే ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని వన్ మినిట్ అలా ఉంచి తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత అలానే మిగిలిన దోశలన్నీ వేసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ టేస్టీ మిల్లెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. చట్నీతో, పల్లీల చట్నీతో కానీ కారంతో కానీ టమోటా కారంతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలకి ఇప్పటి నుంచి హెల్దీ వర్షన్ ట్రై చేస్తే బాగుంటుంది కదండి. అప్పుడప్పుడు ఇలా పెట్టడం వల్ల వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. ఒకేసారి అయితే తినలేము, అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం వల్ల అలవాటు అయిపోతుంది. అంతే అండి, మీరు అయితే తప్పకుండా ట్రై చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe చేసుకోండి.